హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి అటుకులు గోధుమ రవ్వతో చాలా healthy స్నాక్ రెసిపీ అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. మిక్సీ జార్లోకి వచ్చేసి అరకప్ అటుకులు తీసుకున్నామండి. ఇవి మీడియంగా ఉండే అటుకులు అనమాట. మీరు ఏవైనా కానీ వాడుకోవచ్చు, ముద్ద అటుకులైనా పేపర్ అటుకులైనా కానీ ఏవైనా కానీ తీసుకోవచ్చు. దీన్ని ఇలా చూడండి, సన్నగా ఫైన్గా రవ్వలాగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ రవ్వని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాము. తర్వాత దీంతో పాటు అరకప్పు గోధుమ రవ్వ తీసుకున్నామండి. బన్సీ రవ్వ సన్నగా ఉంటుంది కదా, అదనమాట. దీన్ని కూడా వేసేసుకొని దీంట్లో ఇప్పుడు ఒక కప్ వచ్చేసి మజ్జిగ తీసుకున్నామండి. అరకప్పు అటుకులు, అరకప్పు వచ్చి గోధుమ రవ్వ, దానికి ఒక కప్ వచ్చి మజ్జిగ కరెక్ట్గా సరిపోతుందనమాట. దీన్ని చక్కగా కలిపేసుకుని ఉండలు కానీ గడ్డలు కానీ ఏమి లేకుండా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. 15 నిమిషాల తర్వాత చూద్దామండి. చక్కగా నానిపోయిందనమాట. చూడండి, మజ్జిగ అంతా పీల్చేసుకుంది, పిండి మనకి గట్టి పడిపోయింది. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసేసుకుని దీంట్లో మనం కూరగాయలన్నీ వేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ తురిమిన అల్లం, 1 టేబుల్ స్పూన్ తురిమిన క్యారెట్, తర్వాత కొంచెం తరిగిన కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి అండి సన్నగా తరిగి పెట్టుకున్నాము. కొంచెం కారంగా ఉంటే బాగుంటుందన్నమాట. ఇక్కడ నేను ఒక్కటే పచ్చిమిర్చి తీసుకున్నానండి. పచ్చిమిర్చి అయితే చాలా కారంగా ఉన్నాయన్నమాట. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం తరిగిన కొత్తిమీర, ఒక కప్పు వచ్చేసి సన్నగా తరిగి పెట్టుకున్న పాలక్ అండి. మీరు పాలక్కే కాదు ఏదైనా కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. తోటకూర కానీ మెంతాకు కానీ ఏదైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఆకుకూరలన్నీ వేయటం వల్ల కొంచెం నీరైతే వస్తుందండి మనకి. కూరగాయలన్నీ వేసుకున్నాం కదా, కానీ నీళ్ళు ఏం యాడ్ చేయకుండా ఒకసారి మంచిగా నొక్కి పిండి అయితే కలిపేసుకుందాము. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసుకుందామండి. మనకి ఆ వచ్చిన నీరు పోతుంది, తర్వాత వచ్చేసి మంచి క్రిస్పీగా కూడా వస్తాయి అన్నమాట.
బియ్యం పిండి వేసేసుకుని చక్కగా మంచిగా కలిపేసేసుకుందాము. ఇంకా దీంట్లో అయితే మనం ఎక్కడ కూడా నీళ్ళు అయితే వాడలేదండి, మజ్జిగ మాత్రమే యాడ్ చేసుకున్నాము. నీళ్ళు అసలు వేసుకోవద్దు, ఇంకా పిండి జారైపోతుంది అనమాట. ఇప్పుడు పిండి అంతా కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో వచ్చేసి 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. దీనివల్ల మంచి క్రిస్పీనెస్ వస్తుందండి. కలుపుకున్న తర్వాత పిండి కొంచెం కొంచెంగా తీసుకుని మనం చిన్న చిన్న చెక్కల్లాగా తపాలు చెక్కలు వేసుకుంటాం కదా, అలా వేసుకోవచ్చు. లేదంటే కొంచెం పెద్దగా కూడా మీరు పేపర్ మీద కానీ అరిటాకు మీద కానీ క్లాత్ మీద కానీ నొక్కుని కూడా మీరు వేసుకొని చక్కగా కాల్చుకోవచ్చు అండి. నేనైతే ఈరోజు చిన్న చిన్నగా చేశాను అనమాట తపాలు చెక్కల్లాగాను. దీన్ని ఇంకా కొంచెం పలుచగా చేసుకుని మీరు కావాలంటే దోశల పెనం మీద కూడా కాల్చుకోవచ్చు అండి. నూనె ఇంకా చాలా తక్కువ అయితే పడుతుందనమాట. ఇక్కడైతే నేను 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి దాంట్లో చక్కగా షాలో ఫ్రై చేసుకోవచ్చు. మీరు కావాలంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు అండి దీన్ని. ఇలా రెండు పక్కల మంచిగా క్రిస్పీగా కాల్చుకుని తీసుకోవటమేను. ఇది ఇలా ఒట్టిదే కూడా తినేసేయచ్చండి. లేదంటే టొమాటో పుదీనా చట్నీతో చాలా బాగుంటుందన్నమాట. రెండు పక్కల చక్కగా కాల్చుకుని తీసేసుకోవడం అంతేనండి. చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. చాలా క్విక్గా అయిపోతుంది. చాలా టేస్టీ అండ్ healthy recipe కూడా తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూద్దామండి, ఒకటి ఓపెన్ చేసి చూసారు కదా, లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.